అందరికీ నమస్తే అండి. రాజారెడ్డి షర్మిలారెడ్డి గారి కుమారుడు. సో ఆయనకు రాజకీయాల్లోకి రాకముందే రావాల్సినంత ప్రమోషన్ వచ్చేసింది. సాధారణంగా రాజకీయాల్లోకి రావడానికి అర్హతలు ఏంటి? ఒకటి, పొలిటికల్ ఫ్యామిలీ అయి ఉంటే ఈజీ వెంటనే ఎంట్రన్స్ ఈజీగా దొరుకుద్ది, టికెట్ ఈజీగా దొరుకుద్ది, డబ్బులు ఉంటే కాస్త కొన్నాళ్ళు అది నిలబెట్టుకోవచ్చు. ఈ రెండింటికి తోడు నాయకత్వ లక్షణాలు, కేడర్ని కాపాడుకునే గుణం, ముఖ వర్చస్సు, మాట తీరు, ఇవన్నీ ఉంటే సుదీర్ఘకాలం రాజకీయాల్లో రాణించవచ్చు. సో రాజారెడ్డిలో లక్షణాలు ఉన్నాయో లేవో పక్కన పెడితే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనవడుగా, షర్మిల గారి కుమారుడిగా రాజకీయాల్లోకి అతను రాబోతున్నట్టుగా ఆల్రెడీ సంకేతాలు వచ్చేసాయి. ఒక వారం రోజుల కిందటే షర్మిల గారు కర్నూలులో ఉల్లి రైతులను పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు తనతో పాటు తన కుమారుడిని తీసుకువెళ్ళి మీడియాకు ఒక లీకులు ఇచ్చారు. మీడియాలో ఒక చర్చ జరుగుద్దని వదిలేరు. అందులో మీడియాలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాస్తారు కదా. ఈ నేపథ్యంలోనే వైసీపీ సోషల్ మీడియాలో రాజారెడ్డి మీద వికృతమైన పోస్టులు మొదలయ్యాయి. అతనికి వ్యతిరేకంగా అతన్ని ట్రోల్ చేస్తూ కొన్ని పోస్టులు మొదలయ్యాయి. ఈవెన్ టీడీపీ సోషల్ మీడియాలో కూడా అతన్ని ట్రోల్ చేస్తూ కొన్ని పోస్టులు మొదలయ్యాయి. ఆయన తన తండ్రితో పాటు అక్కడక్కడ కూడా మీటింగులకి వెళ్ళడం, సభలకు వెళ్ళడం, అక్కడ ఉపన్యాసం, అక్కడ మాట్లాడడం, ఈ వీడియో క్లిప్పింగ్స్ తీసుకొచ్చి ఇది ఇతను దీనికి వారసుడు కానీ రాజకీయాలకు వారసుడు కాదు అని చెప్పి తన తండ్రి ఏదైతే ఉపన్యాసకుడిగా ఉన్నారో అదే అతనికి సరిపోద్ది, రాజకీయాలు అవసరం లేదు, అసలు అతను రాజశేఖర రెడ్డి గారు వారసుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారే నిజమైన వారసుడు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు రకరకాలుగా ట్రోల్స్ చేస్తున్నారు. సో అంటే ఒక రకంగా ఈ రాజారెడ్డి రాజకీయాల్లోకి రాకముందే అతనికి రావాల్సినంత ప్రమోషన్ వచ్చేసింది. అతని మీద విపరీతమైన చర్చ జరుగుతోంది. జస్ట్ షర్మిల గారి ప్లాన్ ఏంటంటే అతన్ని తనతో పాటు తీసుకువెళ్తే మీడియా వాళ్ళు నచ్చినట్టు రాసుకుంటారు కదా, ఒక 2 రోజుల పాటు ప్రచారం జరుగుతుంది కదా అనుకున్నారు. దానికి అదనంగా ఇలా ట్రోల్స్ రావడం, మీమ్స్ రావడం, సోషల్ మీడియాలో విపరీతంగా అతన్ని టార్గెట్ చేయడంతో షర్మిల గారు మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి రెచ్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా, అసలు జగన్ రాజకీయ వ్యభిచారి అనే మాట కూడా ఆమె వాడారంటే చూసుకోండి, తన సొంత అన్నను. ఎందుకంటే ఆయన ఎన్డీఏకు వ్యతిరేకంగా ఉన్నాడు, కానీ ఎన్డీఏకి మద్దతు ఇచ్చాడు. అతనికి నరేంద్ర మోదీ అంటే భయం. నరేంద్ర మోదీ గారి దత్తపుత్రుడు వైఎస్ జగన్, అతను ఒక రాజకీయ వ్యభిచారి, రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు. నిజంగా రాజశేఖర రెడ్డి గారు కనుక బతుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసింది చూసి చాలా బాధపడేవారు. సో అతను నిజమైన వారసుడు కాదు, నా కొడుకే నిజమైన వారసుడు, అతనికి రాజారెడ్డి అని పేరు పెట్టింది కూడా రాజశేఖర రెడ్డే, నా తండ్రి గారే అని షర్మిల గారు ఇంకా తన నోటికి పని చెప్పి వైసీపీని టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి విపరీతంగా పెట్టారనమాట. సో ఓవరాల్గా ఇప్పుడు ఈ 4-5 రోజుల నుంచి జరుగుతున్న ఈ ప్రచారం ద్వారా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, ఈ రాజారెడ్డి అంటే షర్మిల గారి కుమారుడు రాజారెడ్డికి రావాల్సినంత ప్రమోషన్ వచ్చేసింది. రావాల్సిన ఐదర్ పొలిటీషియన్ అన్నాక ఐదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ప్రజల్లో చర్చ జరగాలి. ఏదో ఒక చర్చ జరిగితే ఒక ఫేమ్ వస్తుంది. సో ఇతనికి ఆల్రెడీ డబ్బులున్నాయి అండ్ వారసత్వం ఉంది, ఆ కుటుంబ చరిత్ర ఉంది కాబట్టి ఇతను రావడానికి సరిపడా పొలిటికల్ స్టఫ్ అంటే ఛానల్స్లో చర్చనీయాంశంగా కూడా మారాడు కాబట్టి కొన్నాళ్ళు ఈజీగానే నడిపేయచ్చు దీంతో, మీడియా ప్రమోషన్స్తో, సోషల్ మీడియా ట్రోల్స్తో అండ్ ఈ డబ్బుతో లేదా చరిష్మాతో ఈజీగా కొన్నాళ్ళు నడిపేయచ్చు. అయితే ఆయన ఎంతవరకు అంటే అతన్ని తీసుకురావడం అయితే తథ్యం. షర్మిల గారు ఇండైరెక్ట్గా చెప్పారు, డైరెక్ట్గా అతనేమీ నేరుగా రాలేదు అని చెప్తున్నప్పటికీ, ఏదో బుకాయిస్తున్నప్పటికీ అతన్ని ప్యూర్లీ పొలిటికల్ రాజకీయాల్లో దించడానికే, రాజకీయాల్లోకి అతన్ని తీసుకురావడానికే షర్మిల గారు అతనితో పాటు బయటికి తీసుకొచ్చారు, ఆమెతో పాటు అతన్ని బయటికి తీసుకొచ్చారు అండ్ తన తల్లి దీవిస్తున్న వీడియోను కూడా బయటికి లీక్ చేయించారు. సో ఒక మంచి రోజు చూసుకొని అఫీషియల్గా అనౌన్స్ చేస్తారేమో మేబీ. సో ఈలోగా రావాల్సిన ప్రమోషన్ వచ్చిందనమాట. అయితే వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ పనేం లేనప్పుడు ఈ అనవసరమైనది ఇది నెత్తి మీద పెట్టుకొని ఒక రకమైన రివర్స్ ప్రమోషన్ ఇచ్చారు. రివర్స్ ప్రమోషన్ అయినా అతనికి ఉపయోగపడింది కూడా. Thank you.